ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాల కారణ- కారణంగా మరి ఈరోజు జోలాపూట్ బ్రిడ్జ్ అనేటటువంటిది కొట్టుకుపోయింది. గతంలో ఎప్పుడో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కిషోర్ చంద్రదేవ్ గారి హయాంలో ఈ బ్రిడ్జి మరమ్మతులు చేపట్టడం అనేది జరిగింది. మరి ఆ రోజు తర్వాత మళ్ళీ ఈ రోజు వరకు ఏ ప్రభుత్వాలు కూడా దీని మీద దృష్టి సారించినటువంటి దాఖలాలు అయితే లేవు. మరి ఈరోజు ఈ బ్రిడ్జి కొట్టుకొని పో- వెళ్ళిపోవడం వల్ల మరి ఆంధ్ర ఒరిస్సా సరిహద్దులో ఉండేటటువంటి ప్రదేశాల్లో ఉండేటటువంటి ప్రజలకైతే చాలా అసౌకర్యకరంగా ఉంది. మరి వీటి మీద ప్రభుత్వం తక్షణమే దృష్టి సారించి దీన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు ఉమ్మడి జిల్లాల జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుభద్రమ్మ గారు, అలాగేంటంటే మా వైఎస్ఆర్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి భాగ్యలక్ష్మి గారు, అలాగే వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులంతా కూడా ఈరోజు మరి సందర్శించడం అనేటటువంటి జరిగింది.